Hi viewers, welcome to our channel. Pravsthi Aradhya singer మనకు తెలుసు, రీసెంట్ టైమ్స్లో ఆమె బాగా చర్చనీయాంశంగా మారిపోవడం, అంటే పాడుతా తీయగా పైన, షో పైన, షోలో ఉన్న జడ్జెస్ పైన తీవ్ర ఆరోపణలు చేయడంతో ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారిపోయింది. చాలామంది దీని మీద చర్చలు పెట్టి నిజంగా ఇటువంటి షోలలో ఈ రకంగా జరుగుతున్నాయని చెప్పేసి కూడా మాట్లాడడం చూస్తున్నాం. మరి ప్రవస్తి ఆరాధ్య విషయంలో ఏం జరిగింది, మరి దీనిపైన ఒక జడ్జెస్ అయిన సునీత గారు మాత్రమే స్పందించారు. అటు keeravani గారు అండ్ చంద్రబోస్ గారు వీళ్ళైతే దీని గురించి అసలు మాట్లాడలేదు. మరి దీనికి ఏమైనా కారణాలు ఉన్నాయా? సో మొత్తం ఈ ఎంటైర్ ఎపిసోడ్ గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ ఫిలిం జర్నలిస్ట్ అప్పాజీ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, సింగర్ అమ్మాయి ప్రవస్తి ఆరాధ్య, అంతకుముందు సూపర్ సింగర్ విన్నర్ కూడా తను. సో పాడుతా తీయగలు ఎలిమినేట్ అయిన తర్వాత పాడుతా తీయగ పైన, ఆ తర్వాత జడ్జెస్ పైన చేసిన కామెంట్స్ అవి కొన్ని రోజుల నుంచి కూడా నడుస్తూనే వస్తున్నాయి కదా సార్. మరి దీనికి సంబంధించి సునీత గారు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత కొంతమంది సింగర్స్ అందరూ కూడా బయటకు వచ్చి లేదు అటువంటివి ఏమీ లేదని చెప్పేసి కూడా ఆ పాడుతా తీయగా షో కంటెస్టెంట్స్ కూడా చెప్పడం చూస్తున్నాం. సో మరి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం. అందులోనూ అమ్మాయి పాపం చిన్నపిల్ల, ఒక 18, 19 సంవత్సరాల వయసు అని చెప్పి తెలుస్తుంది మనకి.
19 years.
అంటే జనరల్‌గా పిల్లలు ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఫెయిల్యూర్‌ని అంత ఇదిగా తీసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మనం చూసాము ఆ మధ్య ఏది 98%, 97% వస్తే ఇంకా మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి ఆత్మహత్య ప్రయత్నాలు చేసిన వాళ్ళు, అల్లకల్లోలం ఇళ్లల్లో ఇది చేసిన వాళ్ళు గురించి మనం వింటున్నాం. అలాగా అంటే నిజంగా ఏం జరిగిందన్నది మనకు తెలియదు. ఇప్పుడు నువ్వు ఇందాక అన్నావు keeravani గారు వీళ్ళందరూ ఎందుకు స్పందించట్లేదని చెప్పి. ఆల్రెడీ సునీత గారు వచ్చి దానికి అంటే వాళ్ళ ప్రతినిధిగా ఈ అమ్మాయి చేసిన ఆరోపణలకి ఆమె ఏదో వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ అమ్మాయి ఏంటంటే, నాకు ఈ అమ్మాయి వీడియోలో చూసిన తర్వాత చాలా బాగా మాట్లాడుతుంది. మంచి మెచ్యూరిటీ ఉంది, మంచి వాక్చాతుర్యం ఉంది ఆ అమ్మాయికి, మంచి ఫ్యూచర్ కూడా ఉందని అనిపించింది. అనవసరంగా కొంచెం రాంగ్ గైడెన్స్‌లో, క్షణికావేశంలో, లేకపోతే ఏదైతే ఆ ఫెయిల్యూర్‌ని తీసుకోలేని దీంట్లో ఇవన్నీ చేయకుండా ఉంటే, అంటే అలా అని చెప్పి ఆ అమ్మాయిని మనం తప్పు పట్టకూడదు. ఆ అమ్మాయికి ఎంత వేదన అనుభవించిందో మనకు తెలియదు కాబట్టి ఆ అమ్మాయిని మనం తప్పు పట్టలేం. కానీ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఒక సింగర్గా, మంచి సింగర్ కావాల్సినటువంటి అమ్మాయి ఇలాగ చేయడం వెనకాల ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని కొంతమంది ఈ అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నట్టుగా ఇంకా భీకరమైనటువంటి థంబ్‌నెయిల్స్ పెట్టి చాలా దారుణంగా కామెంట్స్ చేసి చేస్తున్నారు. అదంతా మళ్ళీ ఈ అమ్మాయికి రిఫ్లెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఎలా అంటే, అంటే పోలిక కాదు కానీ, అంతకుముందు ఒక అమ్మాయి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక అమ్మాయి 10thలోనో అందులో ఫెయిల్ అయిన అమ్మాయి, నేను ఇంగ్లీష్లో నాకు ఎన్ని మార్కులు వచ్చాయి, సోషల్లో ఎన్ని మార్కులు వచ్చాయి, అందులో ఎన్ని మార్కులు, అన్నిట్లో పాస్ అయ్యాను, ఇది ఒక్కటి మాత్రం ఒక 2 మార్కులు తక్కువ వచ్చాయి, దానికే నన్ను ఫెయిల్ చేస్తారా అని చెప్పి అంటే ఆ అమ్మాయి పాపం చాలా దారుణంగా అమ్మాయిని ట్రోల్ చేశారు.
అవునవును, ట్రోల్ చేస్తారు ఆ వీడియో విపరీతంగా.
ఇప్పటికీ కూడా మనకి వైరల్ అవుతుంటుంది.
అవును.
అలాగే ఏంటంటే ఫెయిల్యూర్ అయినప్పుడు ఒక్కొక్కసారి తీసుకోలేని ఇది ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు ఒక సింగర్, అద్భుతమైన సింగర్ కూడా పర్టికులర్ టైంలో ఒక పర్ఫామ్ చేసేటప్పుడు పొరపాటున తడబాటు రావడం కానీ, లేకపోతే ఆ రోజు ఆ మెంటల్ కండిషన్ సరిగా లేకపోవడం వల్ల కానీ, వేరియస్ రీజన్స్ వల్ల ఆ రోజు పర్టికులర్గా పర్ఫామ్ చేసి ఉండకపోవచ్చు. దాన్ని బేస్ చేసుకొని జడ్జీలు పెట్టి ఉండొచ్చు. లేదు నిజంగానే కొంత అంటే జనరల్గా ఎందులోనైనా సరే ఈ లాబింగ్లు లేకపోతే మరొకటి రికమెండేషన్ అనేవి మనం దాన్ని తోసిపుచ్చలేము. కానీ ప్రతిసారి ఒక సింగర్ ఇప్పుడు మామూలుగా మనం వినే పాటలు చాలా గొప్పగా ఉన్నాయి, పాటల వెనకాల చాలా కసరత్తు ఉంటుంది, బోల్డన్ని టేకులు తీసుకుంటారు. ఇప్పుడు పైగా టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎక్కడైనా బాగుండకపోతే తీసేసి దాని వరకు ఆ చిన్న బిట్టు వరకు దాన్ని పాడించి మళ్ళీ దాన్ని పేస్ట్ చేసే ఇంత టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది. స్టేజ్ మీద అలా కాదు కదా. ఇప్పుడు ఇంకా మొదలు పెడితే చివరి వరకు పాడాల్సిందే. మధ్యలో తప్పులు వచ్చి చిన్న చిన్న ఏమైనా పొరపాటున వచ్చినా కూడా అవి కూడా పరిగణలోకి తీసుకొని చేస్తారు. కాబట్టి ఈ అమ్మాయి వాదనను మనం పూర్తిగా ఏకీభవించలేము, అలా అని చెప్పి పూర్తిగా అమ్మాయిని తప్పు పట్టలేము.
ఓకే సార్, ఇక్కడ ఆమె ఇంకో కొన్ని ఆరోపణలు కూడా చేయడం, అంటే ప్రొడక్షన్ వాళ్ళు ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోవాలని చెప్పేసి, శారీలు మోడర్న్ వెస్ట్రన్ డ్రెస్సులు వేసుకోవాలని చెప్పేసి ఇటువంటి ప్రెషర్ కూడా పెట్టారని చెప్పేసి ఆ అమ్మాయి కూడా చెప్పడం. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే నిజంగా ఇటువంటి ఈవెంట్స్లలో ఇలా ఉంటుందా అని?
అంటే అందులో ఇప్పుడు ఒక దాంట్లో ఒక సాంగ్లో నాకు 6 గజాల చీర ఏదో ఇచ్చి కట్టుకోమన్నారు, అది నాకు చాలా అసౌకర్యంగా అనిపించిందని ఒక దాంట్లో నేను విన్నాను. పూర్తిగా నేను ఫాలో అవ్వలేదు. ఒక దాంట్లో అలాగుంది. మరి ఇప్పుడు 6 గజాల చీర ఇచ్చినప్పుడు దాన్ని తప్పుపట్టి కొంచెం మోడర్న్గా డ్రెస్ వేసుకోమంటే దాన్ని తప్పు పడితే మరి అది కరెక్ట్ కాదు కదా.
అంటే
ప్లస్ ఇప్పుడు అది కోట్లాది మంది చూసే, ఇప్పుడు టీవీలో పర్టికులర్గా వచ్చినప్పుడు చూసేదానికంటే కూడా ఆ పాడుతా తీయగా ప్రోగ్రామ్కి యూట్యూబ్లో విపరీతమైనటువంటి ఆదరణ ఉంటుంది, కోట్లాది మంది దాన్ని చూస్తుంటారు.
బాడీ షామింగ్ చేశారు కూడా.
కాబట్టి వాళ్ళకుండే అంటే దాని కార్యక్రమాన్ని రక్తి కట్టించడం కోసం, జనరంజకంగా చేయడం కోసం వాళ్ళు ఏమైనా కొన్ని సూచనలు అవి చేస్తే దాన్ని మనం తప్పు పట్టలేమని నా అభిప్రాయం.
ఓకే సార్, ఇటు keeravani గారి పైన ఎటువంటి కామెంట్స్ చేసినా మనకు తెలిసిందే. మరి keeravani గారు ఇప్పటివరకు అయితే దీనిపైన స్పందించలేదు, సైలెంట్గా ఉన్నారు. ఎందుకు అని చెప్పేసి వదిలేస్తారు, మరి కారణం ఏమన్నా అయ్యి ఉంటుందా సార్?
అదే అంటే ఏ చిన్నపిల్ల ఫ్రస్ట్రేషన్లో ఎలిమినేట్ అయ్యాము అన్న దీంతో అమ్మ ఎలా మాట్లాడుతుంది, దాని గురించి ఎందుకులే మాట్లాడడం అని చెప్పి రేపొద్దున ఆయనే రామ్మ నా సినిమాలో మంచి పాట ఉంది నువ్వు పాడుదువు కానీ అని చెప్పి రేపు పాడించవచ్చు, చెప్పలేం కదా. ఇప్పుడు ఆయన ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ సినిమా ఫీల్డ్లో ఉన్న ఆయన, ఎన్నో అద్భుతమైనటువంటి పాటలను సృష్టించిన ఆయన కదా. బాహుబలి, ఇప్పుడు రాజమౌళి సినిమాలన్నిటికీ ఆయనే ఉంటాడు.
ఆయన.
నాకు తెలిసి ఒక కేవలం మ్యూజిక్ డైరెక్టర్గానే కాకుండా క్రియేటివ్ డిపార్ట్మెంట్లో కూడా ఆయన ఉంటాడేమో అని నాకు అనిపిస్తుంది. ఒక టీం లాగా వాళ్ళు దాన్ని చేస్తారేమో అని అనిపిస్తుంది. కాబట్టి ఆయన స్టేచర్కి ఎందుకులే బాబు చిన్నపిల్ల తెలిసి తెలియక ఏదో మాట్లాడింది, ఆల్రెడీ సునీత మాట్లాడింది కదా వాళ్ళ తరపున, సునీత ఆవిడ మాట్లాడింది కాబట్టి మనం కూడా ఎందుకులే మాట్లాడడం అని చెప్పి. అలా అంటే అంతకుముందు రాజమౌళి మీద కూడా ఎవరో ఒక అతను భయంకరమైనటువంటి
అవును.
దాడి విమర్శ చేశాడు కదా.
చేశారు.
అప్పుడు కూడా వాళ్ళు ఏం స్పందించలేదు కదా.
అవును.
రాజమౌళి స్పందించలేదు, రాజమౌళి కుటుంబం తరపున ఎవరు స్పందించలేదు. స్పందించకపోవడం వల్ల ఏమైంది, అది ఒక వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో సద్దుమణిగిపోయింది కదా. ఇప్పుడు ఇదేంటంటే ఈవెన్ సునీత కూడా స్పందించకుండా ఉంటే బాగుండేదేమో నాకు అనిపించింది.
ఓకే. ఆమె స్పందించిన తర్వాత మొత్తం నెగిటివ్ కామెంట్స్ వచ్చింది.
దానివల్ల ఏంటి, ఇప్పుడు ఆవిడ మాట్లాడింది ఏంటి, ఇప్పుడు ఇదేంటి ఇదేంటి అని చెప్పి మళ్ళీ మధ్యలో ఇప్పుడు మనం ఎలాగైతే వీడియో చేస్తున్నామో అలాగ మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. అలా అని మనం ప్రవస్తిని తప్పు పట్టడం కాదు, కానీ ఆ అమ్మాయి ఇప్పుడు 18, 19 సంవత్సరాల వయసు అంటే ఆ అమ్మాయి లక్కీగా చాలా అద్భుతంగా మాట్లాడుతుంది. కానీ మెచ్యూరిటీ, దీని తాలూకు పర్యవసానాలు పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటనేది అంత అంటే ఒక పక్క ఏమో నేను ఇంకా ఈ కెరీర్ పూర్తిగా వదులుకొని ఇది పోయినా పర్వాలేదు, నాకు సింగర్గా అవకాశాలు రాకపోయినా పర్వాలేదు అనుకుని ఇది సాహసం చేస్తున్నాను ఆమె చెప్తుంది. కానీ కొంచెం ఆలోచించి తన ఏదైతే తన ఆవేదన కానీ తన ఇది కానీ దాన్ని ఇంకో రకంగా తెలియజేసి వాళ్ళ నోటీస్కి వెళ్ళి ఉంటే, ముఖ్యంగా మిగతా వాళ్ళందరూ కూడా దాడి చేసి, ఇప్పుడు ఈ విమర్శలు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయా ఆదిత్య. ఇప్పుడు ఉదాహరణకి హిందీలో మన వాణి జయరాం అక్కడ అద్భుతమైనటువంటి పాటలు పాడి మంచి రెస్పాన్స్ వచ్చినప్పుడు, ఆమెకు అక్కడ అవకాశాలు బాగా వస్తున్నప్పుడు పనిగట్టుకుని కొంతమంది తనని అక్కడ పాడనివ్వకుండా చేసి బాలీవుడ్ నుంచి తనను పంపించారని చెప్పి వాణి జయరాం గారు బహిరంగ వేదికల మీద మాట్లాడారు. అది మనం వింటే అక్కడ నిజంగా ఆవిడ పాడిన పాటలు హిందీలో చాలా పెద్ద హిట్ అయిన పాటలు కూడా ఉన్నాయి. అయినా సరే ఆమెకు అక్కడ మళ్ళీ అవకాశాలు రాలేదు.
ఓకే.
అలాగే మనం నాగార్జున సినిమా ఏంటిది, కింగ్ సినిమాలో ఒక ఎపిసోడే ఉంటుంది కదా కదా.
ఎపిసోడే ఉంది సార్, బ్రహ్మానందం.
అంటే ఈ ఆరోపణలు అనేవి ఇప్పుడు కొత్తగా మనం వింటున్నవి కాదు. అయితే నిజంగా ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ ఈటీవీ కానీ లేకపోతే ఇంకో ఛానల్ వాళ్ళు కానీ వాళ్ళు నిర్వహించే ఈ కార్యక్రమాలకు సంబంధించి ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ ఉదంతం ఒక ఇది అవుతుందని చెప్పి అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్ ఫైనల్గా సార్, ఇప్పుడు ఈ ఆరోపణల ద్వారా పాడుతా తీయగా షోకి ఏమన్నా డ్యామేజ్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందా సార్?
అంటే డ్యామేజ్ అవుతుందని చెప్పి నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అది ఎంతోమంది సింగర్స్కి ఇది చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి వేదిక కదా ఈటీవీ పాడుతా తీయగా అన్నది. కొన్ని ఎంతోమందికి కొత్త గాయని గాయకులకి అవకాశాలు ఇచ్చి వాళ్ళు ప్లేబ్యాక్ సింగర్స్ కాకపోయినా కూడా కొంతమంది వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ఉపాధిని ఆ గుర్తింపుని ఇచ్చినటువంటి ఒక గొప్ప ప్లాట్ఫామ్ అది. ఈ చిన్న దీని ద్వారా దానికి అంత డ్యామేజ్ జరుగుతుందని చెప్పి నేనైతే భావించట్లేదు. కానీ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు పాడుతా తీయగా అనేది ప్రోగ్రాం డైరెక్ట్గా ఈటీవీ వాళ్ళు నిర్వహించే కార్యక్రమం కాదని ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఎవరో జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ అని చెప్పి చేస్తున్నారు.
అవును, జ్ఞాపిక వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు కూడా ఇటువంటి భవిష్యత్తులో అటువంటి తప్పులు జరగకుండా, ఇటువంటి లోపాలు దొరలకుండా ట్రాన్స్పరెంట్గా ఉంచడం కోసం, ఉండడం కోసం ఈ Pravsthi ఏదైతే కొన్ని అభ్యంతరాలు, కొన్ని ఆరోపణలు చేసిందో, లేవనెత్తిందో దాని ద్వారా ఈ పాడుతా తీయగా అనేది మరింత పకడ్బందీగా నిర్వహించి మరింత జనరంజకంగా అయ్యే అవకాశం ఉందని నా అభిప్రాయం.